హాయ్ అండి, ఈరోజు మనం కలెక్షన్ అయితే వెస్ట్రన్ టాప్స్ అయితే చూపిస్తున్నాం మేడం.
ఓకే.
ఫుల్లీ వెస్ట్రన్ అయితే M, L, XL, XXL వరకు అయితే చూపిస్తున్నాము.
M to XXL వరకు collection.
ఎం టు XXL వరకు అయితే చూపిస్తున్నాం అనమాట.
ఓకే.
ఈరోజు ఈ అయితే కోట్ మోడల్ అయితే ఓపెన్ చేసామండి జార్జెట్లో.
ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది.
ప్యూర్ జార్జెట్, లోపల లైనింగ్తో కూడా వస్తుంది అనమాట.
ఓకే. పైన అంతా కూడా ఇలా ఫ్లోరల్లో అయితే వస్తుంది మనకి. ఇవి
ఇలా ఫ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం. అలాగే కోట్ అయితే ఇలా వస్తుంది అనమాట.
కోట్.
జీన్స్ కోట్ వస్తుంది అనమాట.
కోట్ మోడల్స్ అయితే చాలా మంది అడుగుతూ ఉన్నారు.
ఇలా జీన్స్ కోట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే. సైజెస్ అండి?
Sizes M, L madam.
Only M, L sizes వరకు అయితే వస్తుందండి. మీకు జీన్స్ కోట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ లోపల వచ్చేపటికి లుక్ అయితే
Coat వచ్చేసి జీన్స్ కోట్ అయితే వస్తుంది అనమాట.
చాలా బాగుంటుంది. టోటల్ వెస్ట్రన్ లుక్ వస్తుంది మీకు వేసుకుంటే. ఎమ్, ఎల్ సైజెస్ వాళ్ళకి.
ఎమ్, ఎల్ సైజెస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా చూపించేద్దాము. కోట్ అయితే same jeans colour blue colour అయితే వస్తుంది.
సేమ్ కోట్. దీనిలో కలర్స్ అయితే మారుతూ ఉంటాయి మనకి. లోపల మనకి పీచ్ కలర్ ఒకటి, స్కై బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి lemon yellow colour.
Lemon yellow అండి, మంచి కలర్స్ అనమాట. 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
మొత్తం కూడా ఫ్లోరల్.
కోట్ అయితే సేమ్ కలర్ వస్తుంది మేడం, అన్నిటికి కూడా ఒకే కలర్ అయితే కోట్ అయితే వస్తుంది.
ప్రతిదానికి జీన్స్ కోటే ప్రొవైడ్ చేస్తారు. ఎమ్, ఎల్ సైజెస్ వాళ్ళకండి.
ఎమ్, ఎల్ సైజెస్ అనమాట.
ప్రైస్ ఎంత పడుతుందండి?
Only 350 rupees madam.
Only 350 rupees M, L size వాళ్ళకి.
M, L.
So next collection చూద్దాం. So next collection
Next వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇది కూడా వెస్ట్రన్ Type అనమాట.
XLs.
లెమన్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది.
ఓకే.
దీనికి మనకి వెరైటీగా ఉంటుంది అనమాట. నెక్ వచ్చేసి వీ నెక్ అయితే వస్తుంది. నెక్ దగ్గర చిన్న చిన్న బుటీస్ వస్తాయి అనమాట, buttons type.
Show buttons.
అలాగే యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ప్రిల్స్ అయితే వస్తాయి మేడం.
ఓకే.
ఇట్లా ప్రిల్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ కూడా చూడండి, డిఫరెంట్గా అయితే హ్యాండ్స్ వస్తాయి.
ఓకే.
ఇలా బెల్ హ్యాండ్స్ టైప్లో వస్తాయి అనమాట. లోపల లైనింగ్తో కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం ఇది.
లోపల కూడా మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్.
అలాగే కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి.
మనకి గ్రే కలర్ ఒకటి ఓపెన్ చేసిందేమో lemon yellow colour. Next white మీద మనకి చాలా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అనమాట. డిజైన్ కూడా చాలా చిన్న చిన్నగా అయితే ఇచ్చేసారు. సో పేరప్ చేసుకుంటే ఎలా ఉంటుంది, చాలా బాగుంది. టోటల్ వెస్ట్రన్ లుక్ అయితే వస్తుందండి. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. XL size, L XL వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
XL size అండి.
ఎల్
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 340 రూపీస్.
ఓన్లీ 340 అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
340 రూపీస్.
ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా.
వెస్ట్రన్ టాప్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఓకే.
జార్జెట్లు అయితే చూపిస్తున్నాము. ఇది కూడా సేమ్ ఇందాక చూసిన కలెక్షన్ లాగే ఉంటుందండి. ఇట్లా వీ నెక్ అయితే వస్తుంది. ఇక్కడ యోక్ పట్ అంతా కూడా ఇలా ప్రిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓకే. మొత్తం కూడా
అలాగే హ్యాండ్స్ వచ్చేసి లూజ్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి మేడం. హ్యాండ్స్ దగ్గర అయితే పఫీ పఫీగా ఇట్లా పఫ్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే. ప్యూర్ జార్జెట్ ఇది.
ప్యూర్ జార్జెట్ అండి. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
లోపల లైనింగ్ కూడా ఉంటుంది.
ఇందులో కలర్స్ కూడా వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
గ్రే కలర్, ఇంకా ఆనియన్ కలర్ అండి.
మనకి టాప్ వేసుకుంటే అవుట్ఫిట్ మీకు క్యాటలాగ్ పిక్ కూడా చూపిస్తాము. చాలా బాగుంది వేసుకుంటే కనుక అవుట్ఫిట్ టోటల్ వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది. దీనిలోనే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అండి?
340 rupees madam, only 340.
Only 340 plus single కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి కిల్లర్ ఫ్యాబ్రిక్లో అయితే చూపిస్తున్నాం మేడం. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట. టాప్ మోడల్ అయితే వస్తుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది.
కిల్లర్లోనే క్రష్ వస్తుంది.
క్రషింగ్ వస్తుంది మేడం.
ఓకే
ఇది హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మనకి. ఒక పాటు దగ్గర ఇట్లా మిర్రర్స్ అయితే వర్క్ అయితే వస్తుంది. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ఉంటాయి అనమాట.
ఓకే.
దీనిలో కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
దీనిలో మనకి గ్రే కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి సపోటా కలర్ ఒకటి ఉందండి, లైట్ సపోటా కలర్. ఈ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళకే ఇది కూడా. ప్రైస్
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 325.
ఓన్లీ 325 రూపీస్ అయితే పడుతుందండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లో చూపిస్తున్నాం మేడం. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. మనకు గుచ్చుకోవడం అలా అయితే ఏమి ఉండదు, చాలా సాఫ్ట్ గా అయితే ఉంటది. మనకి ఈ ప్యాచ్ దగ్గర అయితే ఇట్లా సమోసా లేస్ అయితే ప్రొవైడ్ చేశారండి.
మనకి ఎడ్జ్ దగ్గర కూడా ఇలానే వస్తుందండి. బార్డర్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ సమోసా లేస్ వర్క్ అయితే వస్తుంది. మనకి సైడ్ అంటే హిప్ దగ్గర నాట్స్ అయితే ప్రొవైడ్ చేశారు అడ్జస్ట్మెంట్ కోసం. మీకు నాట్స్ కూడా ఉంటుంది అడ్జస్ట్మెంట్కి. చూపించేది వచ్చేసి XXL size cotton fabric అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
XXL లోనే ఇంకో పీస్ ఉంది మేడం, ఇంకో కలరు. ఇదైతే వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. ఇది కూడా XXL size అయితే వస్తుంది మేడం. అలాగే ఇందులోనే XXXL కూడా ఉందన్నమాట. ఈ 2 పీసెస్ వచ్చేసి XXXL madam.
ఇవి వచ్చేసి 3XLలో సైజెస్ అన్నమాట.
ఈ 2 పీసెస్ వచ్చేసి XXXL, ఈ 2 పీసెస్ వచ్చేసి XXL size అనమాట.
ఓకే,
వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 మేడం, 350 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 350. XXXL కూడా అదే ప్రైసా?
XXXL కూడా సేమ్ కాస్ట్ మేడం.
ఓకే, చాలా ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. XXL ఏదైనా 3XL అయినా కూడా మీకు ఓన్లీ 350 రూపీసే పడుతుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి, మీకు ఇలా ఫ్రిల్స్ టైప్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా.
చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అంతా చాలా బాగుంది కదా. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. వెస్ట్రన్ టాప్స్, నార్మల్ టాప్స్ అన్నీ చూపించామన్నమాట. చాలా బాగుంది, చాలా ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము శ్రావణ మాసంలో. తప్పకుండా అయితే వీడియోని అయితే యూస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మనకి కిల్లర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కిల్లర్ ఫ్యాబ్రిక్ లోనే హెవీ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట.
ఓకే, ఫ్యాబ్రిక్
బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. సైజ్ వచ్చేసి XL size అయితే చూపిస్తున్నాము.
ఓకే.
ఇది మనకి ఆనియన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. అలాగే ఇక్కడ నెక్ దగ్గర అయితే ఇట్లా ట్యాగ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే యోక్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు అనమాట.
లేస్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ప్లస్ ఎలాస్టిక్ కూడా వస్తుందండి. మనకి ఇలా మధ్య మధ్యలో లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. లోపల అయితే ఫుల్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు.
అలాగే సైడ్ ఎమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు మేడం. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా.
ఎల్ XL size వాళ్ళైతే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. మనకి వేసుకుంటే అవుట్ఫిట్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
అలాగే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, పీచ్ కలర్ అనమాట.
5 కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము.
మీరు హ్యాపీగా షాప్ అయినా విజిట్ అవ్వచ్చండి. సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇలా 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా కూడా మీకు సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. ప్రైస్ ఎంత పడుతుందండి?
370 madam,
370 rupees only.
Only 370. చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నాం మేడం. ఎవరైతే వీడియోని అయితే మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాము. ఇంకో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది టాప్ మోడల్ అయితే చూపిస్తున్నాం మేడం. వెస్ట్రన్ టైపే వస్తుంది. ఇది మనము XL XXL 2 sizes అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది మనం వచ్చేసి XXL size అయితే చూపిస్తున్నాము.
మొత్తం కూడా
కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
నెక్ దగ్గర అంతా కూడా ఎంబ్రాయిడరింగ్ వర్క్ అయితే వస్తుందండి ఫ్లోరల్లో. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా. మనకి ఇదంతా కూడా సిల్వర్ జరీ అండి. మీకు పోయేదైతే ఏం ఉండదు. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా కాటన్ ఫ్యాబ్రిక్లోనే.
మనకి హ్యాండ్స్ ఎడ్జ్లో కానీ కింద ఎడ్జ్లో కానీ మనకి ఇట్లా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం. ఇలా బబుల్స్ లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 4 కలర్స్ కూడా చూద్దాము. సేమ్ పీస్లో మేడం ఇది XXL అయితే చూపిస్తాం. సేమ్ XL కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట.
XL XXL రెండు సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి.
రెండు సైజులు అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి only 450 rupees madam.
Only 450 rupees.
Only 450.
Cotton fabric, silver zari lines అయితే వస్తాయి. మీకు పోయేది ఏముండదు, ఫుల్ వాషబుల్ అనమాట.
ఎవరైనా సింగిల్ సెట్ తీసుకుంటాము సెట్ వైజ్గా అన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి మేడం. వాళ్ళకి ప్రైస్ అయితే కొంచెం లెస్ అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపించేద్దాం.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి కార్డ్ సెట్ మోడల్ అయితే చూపిస్తున్నాం మేడం. కార్డ్ సెట్స్ అయితే ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యాయి కదా, కార్డ్ సెట్ మోడల్ అయితే చూపిస్తున్నాము. ఇది కలర్ అయితే సింగిల్ కలర్ వస్తుంది మేడం. M to XXL వరకు అయితే అవైలబుల్గా ఉంటుంది అనమాట. నెక్ వచ్చేసి ఇట్లా కాలర్ నెక్ అయితే వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓపెన్ చేసిందేమో XXL size. మనకి సేమ్ ప్యాటర్న్ అండి. M to XXL వరకు సేమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
బాటమ్ వచ్చేసి ఇట్లా బాటమ్ వస్తుంది మేడం.
ఓకే. కార్డ్ సెట్స్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కదా, చాలా బాగా యూస్ చేసుకుంటున్నారు అందరూ కూడా. మనకి M to XXL వరకు సేమ్ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. మనకి జస్ట్ పైన కూడా మనకి పాకెట్ అయితే వస్తుందండి. మొత్తం బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. మీకు గుచ్చుకోవడం అలాంటివి ఏముండదు. హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి.
రేయాన్ క్వాలిటీ మేడం, గుచ్చుకునేది ఏమి ఉండదు, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది అనమాట.
Full heavy.
ఇవి వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా సేమ్ అనమాట, కాకపోతే సైజెస్ చేంజ్ అవుతాయి.
M to XXL.
M to XXL వరకు అయితే సైజెస్ ఉన్నాయి మేడం.
Okay,
ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అనమాట.
ఓన్లీ 650.
ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్లో 2 పీస్ సెట్ అయితే చూపిస్తున్నాం మేడం. రేయాన్ క్వాలిటీ అయితే వస్తుంది, హెవీ క్వాలిటీ. ఇది చాలా బాగుంటది. క్లాత్ కూడా మనకి మోడల్ కూడా చాలా బాగుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట.
సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి మేడం.
3/4 హ్యాండ్స్.
2 పీస్ సెట్ ఇది. బాటమ్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
బాటమ్ కూడా మనకి సేమ్ కలర్ అయితే వస్తుంది.
సేమ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది.
సెమీ ప్లాజో వస్తుంది.
వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇలా ఉంటుంది మేడం. ఇప్పుడు వస్తుంది కదా న్యూ ట్రెండింగ్, అలాగనమాట. మనకి కార్డ్ సెట్ లాగా అయితే వస్తుంది మేడం ఇది.
సైజెస్ అండి? Okay,
L size, XL size madam, L XL.
L XL sizes వాళ్ళకి 2 పీస్.
అలాగే దీనిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే, మనకి దీనికి వచ్చేసి డార్క్ కనకాంబరం colour and Lux green colour అండి. మనకి సేమ్ కలర్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. సెమీ ప్లాజో వస్తుందండి. మనకి ఇలా సైజ్ చాలా డిఫరెంట్గా ఇలా నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. 2 సైడ్స్ కూడా అలానే వస్తుంది మీకు. ప్రైస్ అండి?
దీని కాస్ట్ వచ్చేసి only 399 madam,
Only 399 Plus single కూడా కొరియర్ ఉంటుంది.
399.
లేదు అంటే షాప్కైనా కూడా హ్యాపీగా విజిట్ చేసి మీరు వేరే కలెక్షన్ కూడా ఉంటుంది. చాలా కలెక్షన్ నైటీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, జెగ్గిన్స్, లెగ్గిన్స్, మ్యాచింగ్ ఐటమ్ కూడా ఉంటుందండి. సో నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా టాప్ అన్నమాట, కాకపోతే వెస్ట్రన్ లుక్కే వస్తుంది ఇది. క్వాలిటీ వచ్చేసి చాలా హెవీ క్వాలిటీ వస్తుంది మేడం. ఇది వచ్చేసి క్లాత్ మనకి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రికే, చాలా క్రేప్ లాగా వస్తుంది అనమాట.
ఓకే, మీకు మధ్య మధ్యలో ఇలా సెల్ఫ్ డిజైనే వస్తుందండి. మీకు మొత్తం కూడా టాప్ అంతా కూడా అలానే ఉంటుంది. యోక్ పార్ట్ దగ్గర అయితే మీకు mirror full real mirror work, చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
full mirror work అయితే వస్తుంది madam, రియల్ మిర్రరే వస్తుంది. మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. కింద వచ్చేటప్పటికి ఫ్రిల్ టైప్లో వస్తుంది. అక్కడ ఎలాస్టిక్ కూడా వస్తుందండి. ఇది సైజ్ ఏమే సైజ్ అండి?
అలాగే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం, కలర్స్ కూడా చూపించేద్దాం. ఇది XL size madam, L XL వాళ్ళకైతే వస్తుంది అనమాట.
Okay, L XL size వాళ్ళకైతే వస్తుందండి. దీనిలో 3-4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూసేద్దాం.
3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి madam. Onion colour, black colour ఉంది. అలాగే ఓపెన్ పిక్ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే
అలాగే ఇది కాస్ట్ వచ్చేసి only 440 rupees madam. Wine colour కూడా ఒకటి అవైలబుల్గా ఉంది మేడం ఇందులో.
okay, 4. ఓకే,
పిక్ అయితే బయట ఉంది, వైన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. 440 రూపీస్ అయితే పడుతుంది అనమాట.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం.
ఇదంతా కూడా వెస్ట్రన్ లుక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మొత్తం పఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. పఫ్ దగ్గర కూడా మీకు ఫుల్ ఎలాస్టిక్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. కింద వచ్చేసి మనకి నార్మల్గానే ఇచ్చేస్తారు.
ఇది ఎం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇందులో XXL వరకు సైజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే, కింద వచ్చేసి full గేరా.
M, L, XL, XXL 4 sizes అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, బ్యాక్ సైడ్ చాలా డిఫరెంట్గా ఉంది.
అలాగే బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓకే,
బ్యాక్ ఎలాస్టిక్ వస్తుంది, ఇది ఫ్రంట్ ఎలాస్టిక్ అయితే రాలేదన్నమాట. అలాగే సైజెస్ అన్నీ కూడా సేమ్ కలరు సేమ్ డిజైన్ వస్తుంది అనమాట.
సేమ్ ప్యాటర్న్ అండి. M to XXL వరకు సేమ్ పీస్ అవైలబుల్గా ఉంది.
ఇది వేసుకుంటే కూడా అవుట్ఫిట్ చాలా బాగుంటుంది మేడం. కలర్ అయితే చాలా బాగుంది, రియల్గా చూస్తే అసలు చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఓన్లీ 510 రూపీస్ మేడం దీని కాస్ట్.
ఓన్లీ 510 రూపీస్ పడుతుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వెస్ట్రన్ కలెక్షన్లో XXL కూడా ఉంది. ఇది మనకి సైజెస్ M to XXL వరకు అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్. So next collection అండి.
నెక్స్ట్ కూడా వెస్ట్రన్ టాప్ మేడం. ఇది కూడా జార్జెట్లో అయితే వస్తుంది. జార్జెట్లోనే మనకి సిల్వర్ జర్రీస్ వస్తాయి మేడం.
సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తుంది. మన క్లాత్లోనే సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చేస్తుందండి. పైన అంతా కూడా మీకు ఫ్లోరల్ వస్తుంది కాంట్రాస్ట్లో. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, ఎలాస్టిక్ కూడా వస్తుంది. పఫ్ హ్యాండ్స్ ప్లస్ మీకు ఎండింగ్లో హ్యాండ్స్కి ఎండింగ్లో ఎలాస్టిక్ అయితే వస్తుంది. పఫ్ దగ్గర కూడా మీకు ఎలాస్టిక్ అనేది వస్తుందండి. చాలా వెస్ట్రన్, టోటల్ వెస్ట్రన్ లుక్ అయితే వచ్చేస్తుంది మీకు. ప్లస్ దీనికి ఇంకోటి హ్యాండ్ బ్యాగ్ కూడా వచ్చేస్తుంది మీకు.
అలాగే బ్యాగ్ కూడా ఉంటుంది మేడం.
మ్యాచింగ్లోనే హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు విత్ చైన్.
ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 325 rupees madam.
Only 325 rupees అయితే పడుతుందండి. దీనిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా వెస్ట్రన్ అవుట్లుక్ అయితే వచ్చేస్తుంది వేసుకుంటే. దీనిలోనే బేబీ పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. ఓన్లీ 325 రూపీస్ అయితే పడుతుంది. ప్రతి దానికి కూడా మీకు మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Only 325 rupees plus single కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, మళ్ళీ లాంగ్ కోట్ స్టైలే. మీకు లోపల వచ్చేసి హాఫ్ వైట్ అనేది కామన్ అండి. ఇందాక చూపించినట్టే స్లీవ్లెస్ వస్తుంది, ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. పైన కోట్ అనేది మీకు మారుతుంది. ఇందాక మనకి వైట్ లేస్ వచ్చింది, దీనికి సేమ్ సెల్ఫ్ కలర్తోనే లేస్ డిఫరెంట్గా అయితే ఇచ్చారు. మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది. హిప్ బెల్ట్ కూడా మీకు సేమ్ మ్యాచింగ్ అనేది ఇచ్చేస్తారు. సైజెస్ ఏమేమి వస్తాయండి?
Sizes M, L madam.
M, L full hands వస్తాయి.
M, L.
మన హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది.
అలాగే ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే, ప్రైస్ అండి?
కలర్స్ వచ్చేసి 3 colours madam. Only 550 rupees madam.
Only 550.
Only 550.
అసలు త్వరగా బుక్ చేసుకోండి, వీడియో చూడగానే లిమిటెడ్ స్టాక్, త్వరగా బుక్ చేసుకుంటే మీకే త్వరగా ఫస్ట్ ఆఫర్ అనేది అందుతుంది. కలెక్షన్ కూడా చాలా బాగుంది, త్వరగా బుక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత చాలాసేపటికి చూసుకున్నా కూడా మీకు కలెక్షన్ అనేది అయిపోతుంది. లేదు అంటే హ్యాపీగా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 550 రూపీస్.
550. కోట్ మోడల్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇదైతే లోపల కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇందాక మనం లోపల అయితే ఓన్లీ ఆఫ్ వైట్ అయితే చూసాం కదా, ఇప్పుడు లోపల టాప్ కలర్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. పైన వచ్చేసి మనకి క్రీమ్ కలర్ అయితే వస్తుంది.
ఓకే,
అలాగే లోపల కలర్తోనే పైన ఫ్లవర్స్ అన్ని కూడా డిజైన్ చేసి వస్తాయి అనమాట.
ప్లస్ ఇక్కడ మనకి ఇలా స్టోన్స్తో అయితే వర్క్ వస్తుందండి. కోట్ అంతా కూడా చాలా బాగుంది. థ్రెడ్స్ థ్రెడ్ సిస్టమ్ అయితే వస్తుంది ఇది కోట్కి టై చేసుకోవడానికి. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్. బార్డర్ కూడా మనకి లోపల ఏ కలర్ అయితే వచ్చేసిందో కాంట్రాస్ట్గా అయితే ఇచ్చారు. లోపల కూడా ఫుల్ ఎలాస్టిక్ అయితే వస్తుందండి. దీనిలోనే కలర్స్ ఉన్నాయి. మనకి లోపల కలర్ అయితే ఏది వస్తుందో దానిపైన హాఫ్ వైట్ పైన మనకి అలా ఫ్లోరల్లో కలర్ అయితే వస్తుందండి. ఇది కూడా ఫుల్ కోట్ మోడల్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది సైజెస్ ఎవరెవరు ఏం సైజెస్ అండి?
ఇది కూడా M L madam.
ML sizes వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అండి. శ్రావణ మాసానికి చాలా ట్రెండీగా ఉంటాయి కూడా. ఇలా 4 colours.
ఇది కూడా cost only 550 rupees madam.
ఇది కూడా ఓన్లీ 550 రూపీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. 550 rupees only.
Next వచ్చేసి కోట్ మోడల్ చూపిస్తున్నాం మేడం. కోట్ మోడల్లో కూడా హెవీ క్వాలిటీ తక్కువ ప్రైస్లో అయితే చూపిస్తున్నాము. ఇట్లా వైట్ అయితే వస్తుంది మేడం. మొత్తం ఇదంతా కూడా యోక్ పార్ట్ దగ్గర ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
ఫుల్ స్ట్రెచబుల్ అనమాట.
ఫుల్ స్ట్రెచబుల్ అయితే వస్తుంది.
పైన స్లీవ్లెస్ అయితే వస్తుంది. లోపల అయితే మనకి స్లీవ్లెస్ వస్తుంది. కోట్కి వచ్చేపటికి హ్యాండ్స్ అనేది వస్తుందండి. లోపల మొత్తం కూడా వైట్.
కోట్ వచ్చేసి ఫుల్ కోట్ అయితే వస్తుంది మేడం.
ఓకే, ఫుల్ కోట్ వస్తుంది, హాఫ్ కోట్ కాదు.
ఇలా కోట్ వస్తుంది అనమాట.
మీకు కోటుకు కూడా చుట్టూ ఇలా లేస్ అయితే ఉంటుందండి. లేస్ కూడా చూస్తున్నారు కదా.
ఇలా ఫుల్ కోట్ అయితే ఇస్తారు. వీటికి బెల్ట్ కూడా ఉంటుంది అన్నమాట. కోట్కి పెట్టుకోవడానికి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. మ్యాచింగ్ ఇస్తారు మీకు.
ఇది హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. 3/4 వస్తాయి.
హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేశారు. సైజెస్ అండి?
సైజెస్ వచ్చేసి M L madam.
M L size వాళ్ళకి.
M L. మనకి XL కూడా వస్తుంది, కాకపోతే ఎమ్ ఎల్ అని అయితే చెప్తున్నాం అనమాట మనకి, ఎందుకంటే డౌట్ లేకుండా ఉంటుంది.
ఓకే, షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళైతే చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్స్ కాబట్టి మళ్ళీ మనకి ఇబ్బంది అవ్వకుండా ఎంఎల్ అని మెన్షన్ చేస్తున్నాము. సో దీనికి మ్యాచింగ్ హిప్ బెల్ట్ అయితే వస్తుందండి. లోపల ప్రతిదానికి కూడా వైటే వస్తుంది, కామన్ అనమాట. పైన కోట్ డిజైన్ కలర్ అనేది మారుతుంది.
కోట్ అయితే కలర్ చేంజ్ అవుతుందండి.
ఓకే,
సేమ్ వైట్ వస్తుంది, కోట్ అయితే చేంజ్ అవుతుంది.
మ్యాచింగ్గా మీకు హిప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. వేసుకుంటే అవుట్ఫిట్ లుక్ అయితే కూడా మీకు చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఎంఎల్ సైజ్ వాళ్ళైతే ఎవరు మిస్ అవ్వద్దు. సూపర్ ఉంది. లాంగ్ కోట్ కోసం చూసే వాళ్ళకైతే బెటర్ ఆప్షన్. ప్రైస్ అండి?
Only 550 madam.
Only 550 rupees plus shipping charges extra పడతాయి.